వల్లి బట్టలు ఆరబెడుతూ అమ్మయ్య ఎలాగైతేనేమి అమ్మ వచ్చి నా నగల బారి నుండి బయటపడేసింది, లేకపోతే ఎంత టెన్షన్ పడిపోయానో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. మా అమ్మ బంగారం అయినా సరే ఆ ప్రేమ ఏంటి నన్ను వదులుతుంది కాదు జిడ్డులాగా, నాకు ఎప్పుడైనా తను దొరకకపోతుందా, నేను అప్పుడు ఏదైనా చెయ్యకపోతానా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఒక కొరియర్ బాయ్ వచ్చి కొరియర్ అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే కొరియరా ఎవరికి వచ్చింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కొరియర్ బాయ్ మాత్రం ఈ ఇంట్లో ఉన్న వాళ్ళకే వచ్చింది, ఎవరైనా రండి మీరైనా తీసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే కొరియర్ బాయ్వే కదా, దాని మీద ఏదో ఒక పేరు ఉండి ఉంటుంది కదా, ఆ పేరేంటో చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కొరియర్ బాయ్ ఆ పేరుని చూసి ప్రేమ పేరు మీద ఈ కొరియర్ వచ్చింది, ఎవరు మీరు, మీరు మీరు ప్రేమైనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే ఇదేదో మనకి అవసరపడేటట్లే ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ నేనే ప్రేమని అని చెప్పి ఆ కొరియర్ని తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో ఎవరూ చూడకుండా తన రూమ్కి వచ్చి అది అయితే ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అందులో బొకే ఉండటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఈ బొకే ఎవరు పంపించారు, అయినా దీని మీద వన్ వీక్ అని కూడా ఉంది, అసలు ఏంటి సంగతి, ప్రేమకి ఏంటి, ఇంతకు ముందు కూడా ఇలాగనే ఏదో వచ్చింది నాది అని తీసేసుకుంది, ఇప్పుడు ఇలా వచ్చింది, అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కావటం లేదు, నేను నేరుగా వెళ్ళి ఆ ప్రేమనే అడుగుతాను అని చెప్పేసి అయితే ప్రేమ దగ్గరికి బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం చాలా భయపడుతూ ఉంటుంది. ఏం చేస్తాడో ఏమిటో ఈ కళ్యాణ్, నాకైతే ఇప్పుడు ఏమీ అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో వల్లి మాత్రం ఆ బొకేని తీసుకొని ప్రేమ దగ్గరికి వెళ్ళి, ప్రేమ ప్రేమ నీ కోసం ఏదో గిఫ్ట్ వచ్చింది, అది ఇందులో బొకే ఉంది తెలుసా, ఎవరు నీ కోసం పంపించారు, నీకు పెళ్లి రోజు కాదు అలాగే పుట్టినరోజు కాదు, అలాంటప్పుడు నీకు ఈ బొకే ఎవరు పంపించారో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏంటి నాకు బొకే వచ్చిందా, ఎవరు పంపించారు అని చెప్పేసి అయితే తను కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం ఏమో అదే నాకు అర్థం కావటం లేదు, దీని మీద ఒక పేరు లేదు ఒక ఊరు లేదు, ఎవరైనా బొకే కానీ గిఫ్ట్లు కానీ ఏవైనా పంపిస్తే పేర్లు రాయాలి కదా, అవి కూడా మెన్షన్ చేయలేదు దీని మీద అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి ఇది కళ్యాణే పంపించి ఉండాలా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే ఇందులో వన్ వీక్ అని కూడా రాసి ఉంది, అసలు ఏంటో సంగతి నాకు అర్థం కావటం లేదు, నీ నీకే కదా వచ్చింది ఏంటిది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే ఇవన్నీ నీ అగ్గో ఎందుకులే అక్క, ఇవన్నీ నావే కదా, అక్కడ పెట్టేసే నేను చూసుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే సరే తీసుకో, కానీ అసలు విషయం ఏంటి, నీకు ముందు కూడా ఏదో గిఫ్ట్ లాంటిది వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఇదేదో వచ్చింది, అసలు ఏం జరుగుతుందో నీకైనా అర్థమవుతుందా, నువ్వు రెండు మూడు రోజుల నుండి చాలా టెన్షన్గా కూడా కనిపిస్తున్నావు అని చెప్పేసి అయితే అన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటుంది. అవి విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా చిరాకు పడిపోతూ అక్క నీకు ఇవన్నీ ఎందుకు, నా గురించి నేను చూసుకుంటాను కదా, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి మాత్రం నాకు ఏదో తేడాగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నువ్వు వెళ్తావా లేదా అని చెప్పేసి అయితే ప్రేమ అయితే గట్టిగా కసిరేస్తూ ఉంటుంది.